సౌభాగ్య లక్ష్మి రావమ్మ చక్కటి శ్రావణమాసం పాటలు. సౌభాగ్య లక్ష్మి రావమ్మ అమ్మ సౌభాగ్య లక్ష్మి రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక మెరియా. నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక మెరియా. కాంచనహారం గలమున మెరియంగా పీతాంబరల శోభలు నిండగా. కాంచనహారం గలమున మెరియంగా పీతాంబరముల శోభలు నిండుగా. సౌభాగ్య లక్ష్మి రావమ్మ అమ్మ సౌభాగ్య లక్ష్మి రావమ్మ. నిండు కరముల బంగారు గాజులు ముద్దులొలికే పాదంబున మువ్వలు. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదంబున మువ్వలు. గలగల గల గల గలమని సవ్వడి చేయగా సౌభాగ్యవతుల సేవలందగా. గలగల గల గల గలమని సవ్వడి చేయగా సౌభాగ్యవతుల సేవలందగా. సౌభాగ్య లక్ష్మి రావమ్మ అమ్మ సౌభాగ్య లక్ష్మి రావమ్మ. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విట్టలు నీ పట్ట పురాణి. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విట్టలు పట్ట పురాణి. శుక్రవారపు సేవలందగా సాయ సంధ్యా శుభ గడియలలోన. శుక్రవారపు సేవలందగా సాయ సంధ్యా శుభ గడియలలోన. సౌభాగ్య లక్ష్మి రావమ్మ అమ్మ సౌభాగ్య లక్ష్మి రావమ్మ అమ్మ సౌభాగ్య లక్ష్మి రావమ్మ.